ఈ సమయమందు మన యేసయ్య సర్వశక్తిమంతుడు, సర్వము మీద ఆయనకు అధికారము కలిగిన వాడు. దేవుని స్తోత్రం. ఈరోజు ఈ వాక్యం వింటున్న నా సహోదరి, నా సహోదరుడా, ఈ సమయమందు దేవుడు మీ కుటుంబాల్లో ఏ విషయాల్లో, దేవుని స్తోత్రం, మార్గాలు దేవుడు మీకు మీ కుటుంబాల్లో ఏ విషయాల్లో బంధింపబడి ఉన్నవో ఆ విషయాల్లో దేవుడు డోర్స్ ఓపెన్ చేయబోతున్నాడు. ఆమేన్. అటువంటి అధికారం కలిగినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం. ఇక్కడ దేవుడు ఇక్కడ వాక్యం ఏమని చెప్తుందంటే, దావీదు తాళపు చెవిని కలిగి ఎవడనూ వేయలేకుండా తీయువాడును, ఎవడనూ తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఈ సమయమందు సర్వాధికారం కలిగిన దేవుడు ఈ సమయమందు మీ కుటుంబాల్లో ప్రతి విషయాల్లో డోర్స్ ఓపెన్ చేయబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.